జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట అరవై తొమ్మిది కర్ణ అర్జు అర్జున యుద్ధం. ఈ యుద్ధములో శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుడి యొక్క అధర్మాలు లెక్కించుట చూద్దాం. సంజయ, చెప్పు, ఎలా సాగుతున్నది కర్ణార్జునుల యుద్ధము అడిగాడు మహారాజు. చెప్తున్నాడు సంజయుడు, మహారాజా, యుద్ధానికి వెళ్తున్నారు కృష్ణార్జునులు కర్ణుడితో యుద్ధం చేయాలని. అప్పుడు చెప్తున్నాడు త్రోవలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి, ఫల్గుణ, ఆ కర్ణుడు మహావీరుడు, దానగుణం ఉన్నవాడు, కానీ ధర్మము లేనివాడు. అతడు మీకు చేసిన పెక్కు అన్యాయాలను జ్ఞాపకం చేసుకో. యుద్ధంలో కనికరము చూపవలదు. చిన్నపాటి అధర్మం చేసైనా సరే ఆ అధర్మపరుడిని సంహరించాలి, జ్ఞాపకం ఉంచుకో అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అవును బావా, నాకు జ్ఞాపకం ఉన్నది అన్నాడు అర్జునుడు. అర్జున, ఆ కర్ణుడు అధర్మ కార్యాలకు అంతులేదు. ప్రతిరోజు అసత్యాలు పలుకుతూ ఉంటాడు. అతడి యొక్క సాంఘిక హోదా, రాజ్యం కావాలి, రాజు అవ్వాలి, దానికోసము ఆ దుర్యోధనుడి యొక్క ప్రాపకం కోసము అసత్యాలు చెబుతూ అధర్మాలు చేస్తూ ఉంటాడు. అతడి యొక్క సాంఘిక హోదా కొరకు ధర్మాన్ని తాకట్టు పెట్టేశాడు. ఒక్క సత్యంతో కూడా అతను మాట్లాడడు. అతడికి తెలిసింది ఒక దానగుణమే. ఆ దానగుణం ఎప్పుడో పోయింది అధర్మాల వల్ల అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జున, నీకు ఒక్కసారి ఆ కర్ణుడు మీకు చేసిన మహా ద్వాదశ అధర్మాలు లెక్కిస్తాను విను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకటి, మీరు వివాహానంతరము ద్రౌపదీదేవితో పాంచాల దేశంలో ఉండగా మిమ్మల్ని హస్తినకు తేవాలని అనుకున్నారు కురు పెద్దలు. ఆనాడు మిమ్మల్ని కురు సింహాసనం దగ్గరికి కూడా రాకుండా చేయాలి, హస్తినకు తేకుండాలి అని ఒక దుర్మార్గ పథకాన్ని పన్నినవాడు ఈ కర్ణుడే. మిమ్మల్ని యుద్ధంలో జయించి కానీ వేరే విధంగా కానీ బందీలుగా చేసి కురు సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి జైల్లో పెట్టాలి అని అనుకున్నాడు ఈ దుర్మార్గమైనటువంటి కర్ణుడు. అంతకుముందు మీ పంచపాండవులను, మీ అమ్మను లక్ష్యాగృహంలో దహనం చేసే పథకంలో కూడా పాలు పంచుకున్నాడు ఈ దుష్ట కర్ణుడు. ఇక మూడవది, మాయాద్యూతానికి కారకులలో నలుగురిలో ఈ కర్ణుడు కూడా ఒకడు. తదుపరి అధర్మము, మీ సామ్రాజ్ఞి ఉత్తమురాలు ద్రౌపదిని హీనంగా మాట్లాడి అగౌరవపరిచాడు సభలో ఈ కర్ణుడు. నిండు సభలో వేశ్య అని కూడా ద్రౌపదిని అన్నవాడు ఈ కర్ణుడే. నీ పతులు బలహీనులు, వేరే వాడిని చూసుకో అని దుర్యోధనుని చూసి కనుసైగ చేయించాడు ఈ దుష్టకర్ణుడే. నేను కురుపాండవులకు ధర్మంగా సంధి చేద్దామని వెళ్ళాను. నా సంధిని విఫలం చేసిన వాడు ముఖ్యంగా ఈ కర్ణుడే. ఈ కర్ణుడు మాట వినే దుర్యోధనుడు సంధికి ఒప్పుకోలేదు. సంధికి వెళ్ళిన దూతను గౌరవించాలి, అది సభా సంప్రదాయములు. కానీ నన్ను బంధించాలని ఈ దుష్ట చతుష్టయం పన్నాగం పన్నింది. అందులో కర్ణుడు పాత్ర గొప్పది. ఈ దుష్ట కర్ణుడు అత్యంత హేయంగా నీ కుమారుడు అభిమన్యుడిని పొట్టన పెట్టుకున్నాడు. శౌర్యంతో ముఖాముఖి యుద్ధం చేయలేక అధర్మంగా దొంగతనంగా వెనక్గా వెళ్ళి ఆ బాలుడి యొక్క ధనస్సును విరగ్గొట్టాడు. ఆ పైన ఒక్కసారిగా తొమ్మిది మంది మహావీరులు కలిసి ఆ బాలుడిని సంహరించారు. మర్చిపోయావా అనేసరికి అర్జునుడు ముఖం ఎర్రబడిపోయింది. కళ్ళు కళ్ళు నీళ్ళు వచ్చేస్తున్నాయి కొడుకు జ్ఞాపకం వచ్చేసరికి. అర్జున, నిన్నలేదు మొన్ననే కదా నీ ప్రియ శిష్యుడు సాత్యకిని అధర్మంగా సంహరించాలని దుర్మార్గమైన పన్నాగం పన్ని సాధించలేకపోయాడు. అలాంటి పాపాలు చేయడంలో ఈ కర్ణుడు సిద్ధహస్తుడు. ధర్మము తెలియని ఆ కర్ణుడిని ఎలాగైనా సంహరించవచ్చును. ఈరోజు మీ అన్న నీకు పితృసముడు యుద్ధము చేయలేక వెన్నిచ్చి పారిపోతుంటే అతడి పైన లెక్కలేనన్ని శరములు సంధించి కొట్టాడు. మీ అన్నకి శరీరం ఖాళీ లేకుండా చిల్లు పడ్డాయి. ఎవరైనా యుద్ధవీరుడు వెన్నిచ్చి పారిపోతున్నటువంటి వీరుడిపైన అస్త్రశస్త్రం ప్రయోగిస్తాడా? అది ధర్మమా? ఆ ధర్మం లేదా ఈ కర్ణుడికి? ఫల్గుణ, ఈ కర్ణుడు లాగానే సాత్యకి కానీ భీముడు కానీ ఆలోచించి ఉండుంటే, లేగా నీ కుమారుడు అభిమన్యుడు ఆలోచించి ఉండుంటే ఆ పదమూడవ రోజునే ఈ కర్ణుడు చనిపోయేవాడు వారి చేతిలో కాదందువా? మరి వారు ఇతరులాగా ఆలోచించలేదే, వెన్నిచ్చిపోతున్న వారిని సంహరించలేదే. వాళ్ళు ధర్మంగా ఆలోచించారు. అది పాండవులకున్న ధర్మం. అది ఈ కర్ణుడికి ఏ కోశానా లేదు. గనుక ఏ విధంగానైనా సరే ఈరోజు నీ తీవ్ర శౌర్యాన్ని చూపి ఈ దుష్ట కర్ణుడిని సంహరించు, ధర్మాన్ని కాపాడు. అదే నీకు ఈరోజు ధర్మం. సంజయ, శ్రీకృష్ణుడు చెప్పినవి అన్నీ కూడా సత్యములే, నాకు కూడా తెలియను. కానీ అతడు తన ప్రభు అయినటువంటి దుర్యోధనుడికి మెప్పుకోలు కోసము అన్నీ చేశాడు.
మరి అది ధర్మమో అధర్మమో నాకు అర్థము కావడం లేదు. మిత్రధర్మంగా చెప్పాడు అని అనుకుంటున్నాను అన్నాడు మహారాజు. మహారాజా, మీరు చెప్పింది వాస్తవమే. దుర్యోధనుడి మెప్పుకోలు కోసమే అతను ఇన్ని అధర్మాలు చేశాడు. కానీ మిత్రత్వం అనేది ధర్మంగా ఉండాలి, స్వాభావికంగా ఉండాలి. కానీ ఒక స్వార్థం కోసం ధర్మాన్ని తాకట్టు పెట్టాడు ఈ కర్ణుడు. కాబట్టి అతనికి ధర్మము లేదు. ఎందుకంటే మహారాజా, కర్ణుడికి సామ్రాజ్యం కావాలి, రాజు అనిపించుకోవాలి, అదే స్వార్థంతో అన్ని తప్పులు చేస్తున్నాడు. నీ పుత్రుడికి అర్జునుడిని జయించగా వీరుడు కావాలి, అతడు కర్ణుడే అని నమ్ముతున్నాడు నీ కుమారుడు. అందుకే అతని రాజ్యాభిషేకం చేసి రాజుగా చూస్తున్నాడు. ఇద్దరిది స్వాభావికమైన స్నేహం కాదు మహారాజా. స్వార్థంతో ఉన్న వారిద్దరు కూడా ధర్మానికి హాని కలిగించిన స్నేహం ఇది. ఈ ద్వాదశ అధర్మాలు చేసిన కర్ణుడు అంతా కూడా నీ కుమారుని ప్రీతి గూర్చుడు కొరకే చేశాడు మహారాజా. సంజయ, అవును కదా, సరే తర్వాత ఏం జరిగిందో చూసి చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కృష్ణార్జునులు యుద్ధభూమికి వెళ్ళేసరికి కర్ణుడి కుమారుడు ఉత్తమౌజుడు యుద్ధం చేస్తున్నారు. కర్ణుడి కుమారుడిని ఉత్తమౌజుడు సంహరించాడు. అర్జునుడు రావడం చూశాడు భీముడు, సంతోషించాడు. ఎలా ఉన్నాడు జ్యేష్ఠ భ్రాత అని అడిగాడు అర్జునుడిని ధర్మ భీముడు. కనుసైగలతోనే చెప్పాడు అర్జునుడు, అన్నయ్య బాగున్నాడు అని. భీముడు మహా పెద్ద పులివలే కురు సైన్యం జింకల వలె కనిపిస్తున్నాయి ఆయనకి. ఆ జింకల సమూహంలోనికి పెద్ద పులి వలె చొరబడి భీముడు మన సైన్యాన్ని సంహరిస్తున్నాడు మహారాజా. భీముడిది వజ్ర శరీరము, నాగాయుత బలసంపన్నుడు. అతడు అభిమన్యుడి వలె ఎంతసేపు యుద్ధం చేస్తున్నా కానీ అతనికి అలసట రాదు. అందువలనే అర్జునుడు మందహాసంతో చెప్పేసరికి ఉత్సాహంతో మన సైన్యాన్ని గుట్టల గుట్టలుగా కొట్టిపడేస్తున్నాడు. భీముడి ప్రతాపాన్ని చూశాడు నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు. అందరినీ పిలిచాడు కురువీరుల్ని, ఎలాగైనా మీరు ఈరోజు ఆ దుష్ట భీముడిని సంహరించండి, భీముడిని సంహరించాల్సిందే అని గట్టిగా చెప్పాడు. యువరాజు మాట విన్నటువంటి కురు వీరులందరూ కూడా ఒకే గుంపుగా ఏర్పడి ఆ భీముడితో యుద్ధానికి తలపడ్డారు. కానీ మహారాజా, భీముడిని మన కురువీరులు ఎవరు జయించలేకపోతున్నారు. భీముడి యొక్క తీవ్ర అస్త్ర శస్త్రాలకు తీవ్రంగా దెబ్బతిన్నటువంటి మీ బావమరిది శకుని పడిపోయాడు రథం పైన. మీ బావమరిది శకుని భీముడి దెబ్బలకు మూర్చపడిపోయాడు.
మూర్ఛ పడిపోయాడో చనిపోయాడో తెలియదు గనుక అతన్ని నేను ఇంకా సంహరించను అని భీముడు అతన్ని విడిచిపెట్టేశాడు. ధర్మం పాటించాడు మహారాజా భీముడు. సంజయ, భీముడు ఇలా నా బామ్మర్దిని సావగొడుతుంటే ఏం చేస్తున్నాడు? దుర్యోధనుడు, కర్ణుడు, కృతవర్మ, అశ్వత్థామ, కృపాచార్యుడు ఎక్కడున్నారు వాళ్ళు? ఏం చేస్తున్నారు చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కర్ణుడు, దుర్యోధనుడు, కృతవర్మ, అశ్వత్థామ, కృపాచార్యుడు ఖాళీగా లేరు. వారితో పాండవ వీరులు తీవ్రంగా పోరాడుతున్నారు. ఆ పాండవ వీరులు సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, నకుల సహదేవులు ఉన్నారు. వారితో వీరు యుద్ధం చేస్తున్నారు, ఎవరు ఖాళీగా లేరు. అయితే ఈ యుద్ధంలో భీముడు, సాత్యకి తప్ప ఎవరు కూడా కర్ణుడితో యుద్ధం చేయలేకపోతున్నారు. అంత గొప్పగా యుద్ధం చేస్తున్నాడు కర్ణుడు మహారాజా. అది చూశాడు అర్జునుడు. బావా, నా రథాన్ని ఆ కర్ణుడి ముందుకు తీసుకుని వెళ్ళు అని ప్రార్థించాడు. అర్జునుడి యొక్క రథాన్ని చూశాడు శల్యుడు. కర్ణుడితో వినపడే వినపడే విధంగా మహావీరుడు కర్ణుడు అనుకుంటున్నారు అందరూ. చూడండి, వస్తున్నాడు మహావీరుడు అర్జునుడు, అతడు మహావీరుడు, మహావీరుడు అంటే అర్జునుడే మహావీరుడు అని పొగుడుతున్నాడు శల్యుడు. వినపడింది, శల్య మహారాజా, నిజమే, అర్జునుడు మహావీరుడే, నేను కాదని అన్నానా? అతడు ఇంద్రుడిని ఓడించాడు, శివుడిని యుద్ధంలో గెలిచాడు, లేదా మెప్పించాడు, నాకు తెలియదే ఏమిటి? సరే పద, రథాన్ని ఆ ఫల్గునుడి యుద్ధం చేద్దాం, ముందుకు పోని, ఇద్దరు ఇప్పుడే నేను సంహరిస్తాను చూద్దు గాని అన్నాడు కర్ణుడు గొప్పగా. ఇలా అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేద్దాం వెళుతేసరికి నీ జ్యేష్ఠ కుమారుడు ఒక పథకం పన్నాడు. అర్జునుడు కర్ణుడు వెళ్ళకుండా ఆపడానికని కృపాచార్యుడిని, కృతవర్మను, అశ్వత్థామను, శకునిని, మరికొందరు వీరులను గుంపుగా ఏర్పాటు చేసి అర్జునుడిపైకి పంపించాడు యుద్ధం చేయమని. ఒక్కడే అర్జునుడు, పది మంది మన కురువీరులు అధర్మంగా ఆయన యుద్ధం చేస్తున్నారు. అయినా సరే అర్జునుడి యొక్క ప్రతాపం ముందు వీళ్ళెవరు కూడా ఆగలేకపోయారు. సాక్షాత్తు అశ్వత్థామ కూడా ఆగలేకపోయాడు. ఈ సమయంలో పది మంది కుమారులు, కురుకుమారులు యుద్ధంకు వెళ్ళారు అర్జునుడితో. ఆ పది మందిని కూడా తలలు తెగ్గొట్టేశాడు ఫల్గునుడు. అలాగే పదమూడు వందల గజాలను, వేల కొలది కాల్బలాన్ని సంహరించాడు ఫల్గునుడు యుద్ధంలో. రాజా, ఈ యుద్ధంలో కర్ణుడు కేకే రాకుమారుడిని సంహరించాడు. అది చూసిన కేకేయ మహారాజు కర్ణుడి యొక్క కొడుకు ప్రసేనుడిని సంహరించాడు యుద్ధంలో. అది చూసిన కర్ణుడు తన కుమారుని సంహరించిన కేకే రాజును వెళ్ళి సంహరించాడు. ఆ పైన సుదేవుడు అనే ద్రుపద మహారాజు యొక్క కుమారుని కూడా కర్ణుడు సంహరించాడు. మహారాజా, ఇలా పాండవులలో అర్జునుడు, భీమసేనుడు, సాత్యకి, అశ్వత్థామ ఘోరంగా యుద్ధం చేయడం వల్ల మన వీరులు దుర్యోధనుడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలగు వాళ్ళు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధంలో ఇరు సైన్యాలు దాదాపుగా సమాప్తమవుతున్నాయి. కానీ మన కురు సైన్యాలే ఎక్కువగా సంహరింపబడ్డాయి. మనకే నష్టం ఎక్కువగా వాటిల్లింది మహారాజా అని చెప్పుకొచ్చాడు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.